అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోవడానికి రెడీగా ఉన్నాడు. మరి ఈయన కాంగ్రెస్ పార్టీయా బీఆర్ఎస్ పార్టీ అనేది పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ నియోజకవర్గ ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓటేసి గెలిపించినారు. ఆ ఎమ్మెల్యే మాత్రం కాంగ్రెస్ పార్టీలోకి చేరిండు. రేవంత్ రెడ్డి స్వయానా ఎమ్మెల్యేకు కండువగప్పి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే ఉల్టా పుల్టా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి ఒక 30 సెకండ్ల వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. ఆ ఎమ్మెల్యే ఓపెన్గా చెప్తున్నాడు, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓటేయండి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపియండి అని చెప్పి ఓపెన్గా ఎమ్మెల్యే చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఆ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు చూసినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు హవాకైతుర్రట. అరే ఆయన బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టే. ఇప్పుడు స్పీకర్ సార్ ఏమో లేదు లేదు వీళ్ళు పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు అని చెప్పి స్పీకర్ సార్ చెప్పిండు. కానీ స్పీకర్ సార్కు తెలుసు, తెలంగాణ సమాజానికి తెలుసు, అందరికి తెలుసు కదా. వాళ్ళే మీడియాలలో మాట్లాడారు, ఎస్ మేము పార్టీ మారినాము, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉన్నది, కాంగ్రెస్ పార్టీలో మంచిగా ఉన్నది, ఫ్రీడమ్ ఉన్నది, కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ఉన్నది, పరిపాలన కూడా చాలా అద్భుతంగా ఉంది, మాకు పథకాలు కూడా మంచిగా అందుతున్నాయి, మా నియోజకవర్గానికి నిధులు కూడా మంచిగా వస్తున్నాయని చెప్పి ఇదే ఎమ్మెల్యేలు, పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు రకరకాలుగా మీడియాతో మాట్లాడినారు. ఆ వీడియోలు కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయినాయి. తర్వాత వాళ్ళు బ్యానర్లు, ఫ్లెక్సీలు, తర్వాత కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని నియోజకవర్గాలలో పర్యటించినటువంటి ఆ ఫోటోలు కూడా మస్తుగా ఉన్నాయి, వీడియోలు కూడా మస్తుగా ఉన్నాయి కదా. కానీ ఒక ఎమ్మెల్యే ఆయన ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడో లేడో అని తెలియదు, మరి ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడా అంటే తెలియదు. బీఆర్ఎస్ వాళ్ళేమో దగ్గరికి రానిత్తలేరు. ఆ ఎమ్మెల్యే దాదాపు ఒక 4-5 నెలల నుండి ఇప్పటిదాకా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ పోలే, కేటీఆర్ పెట్టినటువంటి మీటింగ్లకు అటెండ్ కాలే, KCR పెట్టినటువంటి ప్రెస్ మీట్లకు అటెండ్ కాలే, కేటీఆర్ ఏదైనా సభలు పెడితే సభలకు కూడా అటెండ్ కాలే, అసలు పార్టీ ఆఫీస్ ముఖాన్న ఎమ్మెల్యే పోలే. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెత్తనం నడిపిస్తున్నాడు. ఇక మొత్తం కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలంతా కూడా ఎమ్మెల్యే చూసుకుంటున్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ అంతా కూడా ఆ ఎమ్మెల్యే వెనకాలనే తిరుగుతున్నారు. ఆ ఎమ్మెల్యే ఇంటర్నల్గా ఏదన్నా ఎవరన్నా వస్తే మాత్రం నేను కాంగ్రెస్ ఆయనే అంటుండట, కాంగ్రెస్లోకి వచ్చిన అంటుండట. కానీ ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు మాత్రం లీడర్లకు ఏ కాంగ్రెస్ కాదు నేను బీఆర్ఎస్ అని చెప్పి అట్లా కూడా చెప్పుకుంటున్నాడు. మరి ఇంత స్టోరీ చెప్తున్నాం, అసలు ఎమ్మెల్యే ఎవరు, అసలు ఏం జరుగుతుంది అనేది మీరందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తారు కదా. ఎమ్మెల్యే ఏంది, ఏం కథ, అసలు ఏం జరుగుతుందని చెప్పి అందరు కూడా ఉంటుంది కదా. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, ఇక నేను డైరెక్ట్ పేరు చెప్పను, వీడియో చూపిస్తే మీకే అర్థమవుతుంది. ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు విన్న తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి ఆ వీడియో చూడండి.
ఉన్న పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు.
అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో ఈ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిన పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం గిట్ట నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో ఈ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసిర్రు.
చూసిరు కదా ఆ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు. పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. గూడెం మహిపాల్ రెడ్డి నేనైతే కాంగ్రెస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాడేమో అనుకుంటున్నా. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ని వెనకాలేసుకొని తిరుగుతున్నాడు. గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ ఎజెండాతో ముందుకు పోతున్నాడు. అదే గూడెం మహిపాల్ రెడ్డి గతంలో ఒక మీటింగ్లో ఒక వీడియో బయటకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీని పట్టుకొని నేను ఆ మాట అనను, దౌడాలో పార్టీ అని తిట్టిండు. ఇదే గూడెం మహిపాల్ రెడ్డి తెచ్చినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది. చాలామంది ఆ వీడియో పైన మాట్లాడారు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కార్యకర్తలు, లీడర్లు పోయి గూడెం మహిపాల్ రెడ్డి ఆఫీస్లో నువ్వు KCR ఫోటో ఎందుకు పెట్టుకుంటున్నావు, రేవంత్ రెడ్డి ఫోటో కదా పెట్టుకోవాల్సింది, రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకో వెనకాలంటే నా ఇష్టం, నా ఇష్టమున్న నాయకుని ఫోటో నేను పెట్టుకుంటా, మీరేంది నాకు చెప్పేదని చెప్పి ఉల్టా కాంగ్రెస్ని తిట్టి కాంగ్రెస్ పైనే మాట్లాడే కార్యక్రమం చేసి ఇదే గూడెం మహిపాల్ రెడ్డి. అదే గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, మరి అక్కడ ఉన్నటువంటి లీడర్లు అయితే మాక్సిమం బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఉండకపోవచ్చు, లేదంటే గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి క్యాడర్ ఏమన్నా ఉండొచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన క్యాడర్ కూడా ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ కూడా ఆ ఎమ్మెల్యేకి ఉండేటటువంటి క్యాడర్ ఉంటుంది కదా. ఆ ఎమ్మెల్యే ఏ పార్టీలో పోతే మేము కూడా అదే పార్టీకి సపోర్ట్ చేస్తాం అనేటటువంటి క్యాడర్ ఎమ్మెల్యేకి ఉంటుంది. ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు ఉంటారు, అనుచరులు ఉంటారు, ఎమ్మెల్యేలు నమ్ముకొని ఉన్నటువంటి కార్యకర్తలు ఉంటారు. వాళ్ళందరూ కూడా గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో ఓడుతుంటే అందరూ కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు అదే గూడెం మహిపాల్ రెడ్డి నేను కాంగ్రెస్లో లేను, బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పి చెప్పుకోవడానికో లేకపోతే ఇంకేదైనా కావచ్చు, గూడెం మహిపాల్ రెడ్డి అంటున్నాడు ఆ వీడియోలో, మీరు క్లియర్గా విన్నట్టున్నారు, నేను తప్పటడుగు వేసిన, తెలిసి తెలియక ఒక అడుగు వేసిన, కానీ ఇప్పుడు రియలైజ్ అయినా నేను వేసినటువంటి అడుగు వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల నాకు ఇంత అంటే ఇంత కూడా మేలు జరగలేదు, ఎంటిక మందం కూడా మేలు జరగలేదు, ఎంటిక మందం కూడా మంచి జరగలేదు, ఎంటిక మందం కూడా నాకు ఇక ఏం బెనిఫిట్ లేదు అనేటటువంటి విధంగా గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంటే నీకు ఎంటిక మందం మంచి జరగాలనే కాంగ్రెస్ పార్టీలో పోయినావా, లేకపోతే ఆస్తులు కాపాడుకోవడానికి పోయినావా, లేకపోతే ఏమైనా కాంట్రాక్ట్లు చేద్దామని పోయినావా, లేకపోతే నీకున్నటువంటి బినామీలను కాపాడుకోవడానికి పోయినావా, లేకపోతే కేసుల బారిన పడితే తీసుకుపోయి లోపటేస్తారు, మంచో చెడో అధికార పార్టీలో పోతే సేఫ్ జోన్లో ఉంటామనేటటువంటి ఆలోచనతో పోయినావా? అసలు ఎందుకు పోయినావు? నిన్ను కాంగ్రెస్ పార్టీలో పొమ్మని చెప్పినటువంటి వ్యక్తులు ఎవరు? నియోజకవర్గ ప్రజలు ఏమైనా బలవంతం చేసిర్రా? నువ్వు ఖచ్చితంగా పోవాల్సిందే, నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోవాలని చెప్పి వాళ్ళే బలవంతం చేసిర్రు ఏమన్నా? వాళ్ళు బలవంతం చేయలే కదా, నువ్వే నచ్చి కాంగ్రెస్ పార్టీలోకి పోయినావు. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ పార్టీని గతంలో తిట్టింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎంటిక మందం కూడా మనకు ఏ పని చేసి పెట్టలే కాంగ్రెస్ పార్టీ అంటే ఎంటిక మందం పని చేయడానికి పోయినావా కాంగ్రెస్ పార్టీలకు? ఎవడు పోమన్నా నేను కాంగ్రెస్ పార్టీలకు? నువ్వే పోయినావు. ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడు, ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, ఇక మనం బీఆర్ఎస్ వాళ్ళనే గెలిపించుకోవాలి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో అనే తరహాలో గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆ వీడియో చూసిన తర్వాత చాలామంది జనం పరిశాన్ అయ్యారు. అరే ఏమైంది గూడెం మహిపాల్ రెడ్డికి, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, మంచిగానే ఉండే కదా గూడెం మహిపాల్ రెడ్డి, సడన్గా గిట్లా చేంజ్ అయిపోయింది అని చెప్పి రకరకాలుగా గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం కూడా షాక్ అవుతున్నారు. మంచిగానే ఉండే గూడెం మహిపాల్ రెడ్డి, ఇక రేవంత్ రెడ్డితో మంచిగానే కలిసి తిరిగిండు, అటు ఇటు పోయిండు, అంత మంచిగానే ఉండే. ఆయన అంటున్నాడు, తప్పటడుగు వేసి కాంగ్రెస్ పార్టీలో చేరాను, 3 సార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన, కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల వెంట్రుక మందం కూడా లాభం జరగలేదు. ఏం లాభం కావాలి నీకు? ఎంట్రిక మందం కూడా ఏం లాభం కావాలి అంటే కాంగ్రెస్ వాళ్ళు నువ్వు సంపాదించుకుంటామంటే అడ్డుపడ్డరా? అక్రమాలు చేద్దాం, అవినీతి చేద్దామంటే కాంగ్రెస్ వాళ్ళు అడ్డుపడ్డరా? లేకపోతే ఏమైనా భూదోపిడీ చేద్దాం, ఇసుక దందాలు చేద్దాం, లేకపోతే ఏమైనా కబ్జాలు పెడదామంటే కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకున్నారా? ఎట్లా అంటే అట్లీస్ట్ నువ్వు పార్టీ నీ వెనకాల ఉన్నటువంటి కార్యకర్తల గురించి ఆలోచించాలి కదా. అరే నన్ను నమ్మి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిర్రు, మళ్ళీ నేను ఇష్టం ఉన్నట్టు మళ్ళీ అదే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోతే పాపం వీళ్ళు కూడా సఫర్ అవుతారు కదా. ఇప్పుడు కాంగ్రెస్లకు నువ్వు ఓడుతుంటే కాంగ్రెస్లో పోయిర్రు అందరూ, మళ్ళీ వాళ్ళని మళ్ళీ బీఆర్ఎస్లకు రావాలంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదా. అరే ఎమ్మెల్యే ఏంది జంపింగ్ జపాంగ్ ఉన్నట్టున్నాడు, అటు దునుకుతుండు ఇటు దునుకుతుండు, అసలు ఏమైనా కాన్స్టెంట్ ఉండలేడేంది, అటు పోతుండు ఇటు పోతుండు అని చెప్పి చాలా మంది అనుకుంటారు కదా బేసిక్గా. ఇప్పుడు అదే పటాన్ చెరువులో మళ్ళీ నువ్వు పోటీ అయితే గెలిచే అవకాశం ఉంటుందా? ఇదే గూడెం మహిపాల్ రెడ్డిగో, నేను కావాలంటే ఇగో గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటోలు పెడతా. గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పుడు ఈయన పార్టీ మారలేదు, నేను నాకు ఏ పార్టీతో సంబంధం లేదు అంటున్నాడు కదా. ఇగో ఒక్కసారి మా ప్రదీప్ చూపిస్తాడు. ఇగో జగ్గారెడ్డి దామోదర్ రాజనరసింహ గూడెం మహిపాల్ రెడ్డికి సంబంధించిన ఒక ఫోటో. ఇగో మీకు చూస్తే మీకు క్లారిటీ వస్తుంది, కనబడుతుంది కదా. జగ్గారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఒక కండువా కప్పినటువంటి ఈ ఫోటో. మరి ఈయన కాంగ్రెస్ పార్టీలో పోయినట్టు కదా. ఇదే కాంగ్రెస్ పార్టీని తిట్టిండు గూడెం మహిపాల్ రెడ్డి, తిట్టిండు, విమర్శించిండు కాంగ్రెస్ పార్టీని రకరకాలుగా. అక్కడ ఉన్నటువంటి పటాన్చెరులో ఉన్నటువంటి లీడర్లను వేధించిండు గూడెం మహిపాల్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ లీడర్లను కూడా ఇబ్బంది పెట్టిండు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సొంటోని తీసుకొని ఎంటర్టైన్ చేస్తున్నారు పార్టీలో. ఈ గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వ్యక్తి వల్ల ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కాటా సీనన్న సఫర్ అవుతున్నాడు పటాన్చెరులో. కాటా సీనన్న తన బాధ ఎవరికి చెప్పలేకపోతున్నాడు. కాటా సీనన్న ఒక బీసీ బిడ్డ, ఎంత అద్భుతమైనటువంటి పేరు ఉందో తెలుసా ఆయన పటాన్చెరులో? అంత మంచి బీసీ బిడ్డను ఈ గూడెం మహిపాల్ రెడ్డి ఇబ్బంది పెడుతున్నాడు. మరి ఇప్పుడు ఈ గూడెం మహిపాల్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి జగ్గారెడ్డి అన్న, రేవంత్ అన్న, తర్వాత దామోదర్ రాజనరసింహ తీసుకొచ్చారు కదా. మరి ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడరు కాటా సీనన్న సఫర్ అవుతాడని చెప్పి మీకు తెలియదా? కాటా సీనన్న ఇబ్బంది పడతాడు అనేటటువంటి విషయం మీకు తెలియదా? అంటే కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎటన్నా పోని, కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎంత ఇబ్బంది అయినా పడని, మాకు మాత్రం పైసలు ఉన్నోళ్ళు కావాలి, మాకు మాత్రం సపోర్ట్ చేయడానికి కావాలి, మాకంటూ ఒక వ్యక్తి ఉండాలి. ఇదేమన్నా ఉందా? ఇప్పుడు ఈయన వల్ల మీకు వచ్చిన లాభం ఏంది? బూతులు, తిట్లు, ఈయన తిడుతున్న తిట్లు, ఇంటికి మందం కూడా లాభం కాలేదట కాంగ్రెస్ పార్టీ నుండి. మరి ఈ లాభం అంటే ఏంది? ఈయన వర్షంలో ఏంది లాభం? నాకు తెలిసి మ్యాక్సిమం గూడెం మహిపాల్ రెడ్డి ఇట్లా మాట్లాడడానికి కారణం మరి KCR మళ్ళీ వచ్చేయని చెప్పిండో, లేకపోతే కేటీఆర్ మళ్ళీ వచ్చేయని చెప్పిండో, లేకపోతే ఈయనే మళ్ళీ మా పైన అనర్హత వేటు పడుతుందేమో, మళ్ళీ కేటీఆర్ సుప్రీంకోర్టు పోతున్నాడు, సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నాడు, తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆయన కూడా సుప్రీంకోర్టులో మళ్ళీ పిటిషన్ వేసిండు, మళ్ళీ స్పీకర్ సార్కు నోటీస్ కూడా ఇచ్చిర్రు, ఇదేదో ఆగమాగం అయ్యేటట్టుంది, మళ్ళీ మా పదవులు పోయేటట్టున్నాయి, ఇక మంచో చెడో అదే బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తే అయిపోతుంది, కాంగ్రెస్ పైన ఘోరమైనటువంటి భయంకరమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంది, ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు చూసుకుంటే ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది, మళ్ళీ KCR టికెట్ ఇస్తాడో ఇయ్యడో. అసలు గూడెం మహిపాల్ రెడ్డి బాధ ఏమై ఉండొచ్చు అంటే, నేను కాంగ్రెస్లోకి వచ్చిన, అదే కాంగ్రెస్లో ఇద్దరు ఉన్నారు, కాటా సీనన్న ఉన్నాడు, తర్వాత నీలం మధు ముదిరాజు ఉన్నాడు, ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్ టైంలో గూడెం మహిపాల్ రెడ్డి టికెట్ ఇస్తారో ఇయ్యరో అనేటటువంటి బాధలో కూడా గూడెం మహిపాల్ రెడ్డి ఉన్నాడు. అరే నన్ను కాదని కాటా సీనికి ఇస్తే నా పరిస్థితి ఏంది, నన్ను కాదని నీలం మధు ముదిరాజుకి ఇస్తే నా పరిస్థితి ఏంది, ఇవి అమ్మాయి కాంగ్రెస్లో ముగ్గురు ఉన్నారు, ఇదంతా వర్కౌట్ అయ్యేటట్లేదు, నా దుకాణం బంద్ అయ్యేటట్టుంది, నా పొలిటికల్ కెరియరు ఇక్కడ నుండి ఇబ్బంది అయ్యేటట్టుంది అని చెప్పి గూడెం మహిపాల్ రెడ్డి ఆలోచించి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నాడేమో అనిపిస్తున్నది. ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ నెత్తి మీద వేసుకోవడానికి గల కారణం ఏంది అంటే, ఆల్మోస్ట్ గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో పోవడానికి రెడీగా ఉన్నాడు. BRS లోకి కాంగ్రెస్ ఎమ్మెల్యే, నేనైతే గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లెక్కనే భావిస్తున్నా. జనాలు గూడెం మహిపాల్ రెడ్డికి బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన ఓటేసి గెలిపించినప్పటికీ ఇదే గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు జనాలను మోసం చేసి, ఆ పార్టీ టికెట్ ఇచ్చిన KCRని మోసం చేసి, తల్లి లాంటి బీఆర్ఎస్ పార్టీని మోసం చేసి గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాబట్టి ఈ పార్టీ మారినటువంటి వ్యక్తులను కాంగ్రెస్ అనే అనుకోవాలి మనం, కాంగ్రెస్ అనే అనుకోవాలి మనం. స్టిల్ now వీళ్ళేదో తాత్కాలికంగా మేము బీఆర్ఎస్లో ఉన్నాము, బీఆర్ఎస్ గెలిపి అని అంటారు తప్ప లోపల వల్ల కాంగ్రెస్ ఉంటుందేమో, అరే మళ్ళీ ఇబ్బంది అవుతుందేమో, మళ్ళీ అధికార పార్టీ నా మీద కేసులు పెడతారేమో, ఇబ్బంది పెడతారేమో, ఈ ఆలోచన కూడా గూడెం మహిపాల్ రెడ్డికి ఉండొచ్చు. కానీ ఒక చర్చ ఏంటంటే గూడెం మహిపాల్ రెడ్డి మళ్ళీ బీఆర్ఎస్లో పోనీకి రెడీ ఉన్నాడట, మరి వాళ్ళు చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి వార్త కూడా వినబడుతున్నది. గూడెం మహిపాల్ రెడ్డితో పాటు దాదాపు ఇంకో ఇద్దరు ఎమ్మెల్యేలు, మరి ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు అంటే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు జగిత్యాల సంజయ్ కుమారో లేకపోతే ఇంకెవరైనా ఉన్నారు కదా, ఇప్పుడు చాలామంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు. ఆ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అంటున్నాడు కాబట్టి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా ఆయనతో దున్నుకోవచ్చు. పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మళ్ళా KCR దగ్గరికి పోయే అవకాశం ఉందనేటటువంటి చర్చలు కూడా వినబడుతున్నాయి. కానీ ఎంత ఘోరం అంటే ఈ పోచారం శ్రీనివాసరెడ్డి కన్నా తెలవాలి కదా. మరి నేను స్పీకర్గా పనిచేసిన చట్టాలు నాకు తెలుసు, ఇట్లా పార్టీలు మారడం వల్ల రేపటి రోజు పదవులు పోతాయి, ఇబ్బంది పడతాం అనేటటువంటి మినిమం ఆలోచన పోచారం శ్రీనివాసరెడ్డికి ఉండాలి కదా. పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాడని చెప్పి స్పీకర్ సార్ తేల్చి చెప్పేసాడు మొన్న. మరి ఇదే పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ శాఖకు సంబంధించిన సలహాదారులు పదవి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చిండ్రు, రేవంత్ రెడ్డి ఇచ్చిండు. మరి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు సలహాదారు పదవులు వస్తాయా? ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు అధికార పార్టీకి సంబంధించినటువంటి పదవులు ఇస్తారా? ఎక్కడన్నా ఉందా ఇది? మరి KCRకో పదవి అయిపోయినావు రేవంత్ అన్న, KCRకో హోమ్ మినిస్టరో ఎడ్యుకేషన్ మినిస్టరో ఏదన్నా ఈ మరి నువ్వు ప్రతిపక్ష పార్టీ వాళ్ళకి నిజంగానే పదవులు ఇస్తా అని ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి BRSలో ఉన్నాడని చెప్తున్నారు కదా మీరు. అదే పోచారం శ్రీనివాసరెడ్డికి వ్యవసాయ శాఖ గురించి, రైతు భరోసా గురించి, రుణమాఫీ గురించి సలహాదారుడుగా ఒక పదవి ఇచ్చారు కదా. మరి అదే పోచారం శ్రీనివాసరెడ్డి ప్రతిపక్ష పార్టీ నాయకుడికి ఇచ్చినప్పుడు KCR కూడా ఒక పదవి ఇది, మరి హోంశాఖనో ఎడ్యుకేషన్ ఏదో ఒకటి ఇది, మరి ఆయన కూడా చూసుకుంటాడేమో మరి. అంటే గిట్లుంది ఇలా కథ. ఆల్మోస్ట్ ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి వ్యక్తులు ఇద్దరు ముగ్గురు బట్టలు చదువుకున్నారు, కాంగ్రెస్ ఉండడానికి రెడీ లేరు. వాళ్ళకి అర్థమైపోయింది ఫ్యూచర్, కాంగ్రెస్ ఉంటే దుకాణం బంద్ అవుతుంది, ఆగమైపోతాం, ఇక మాకు ఇబ్బంది అయిపోతుంది, బీఆర్ఎస్కి పోదాం, బీఆర్ఎస్లో మళ్ళీ చదువుకుందాం. KCRతో కేటీఆర్తో కూడా మాట్లాడారట, హరీష్ రావుతో కూడా మాట్లాడారట. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి చేరడానికి రెడీగా ఉన్నారు. ఫస్ట్ ఇప్పుడు గూడెం మహిపాల్ రెడ్డి తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ బీఆర్ఎస్ చేర్చుకుంటారు. ఇక ఇట్లా మళ్ళీ స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇజ్జత్ పోయింది పార్టీ మారిన ఎమ్మెల్యేలు, అది మీకు అర్థమైతలేదు. నిజంగా పోయింది. నియోజకవర్గ జనం మిమ్మల్ని చీ అంటుర్రు తెలుసా, చీ అంటారు మిమ్మల్ని. వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్తో, పదవులు ఎంజాయ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో, పదవులు మంచిగా దర్జాగా కూర్చొని అనుభవిస్తుంది కాంగ్రెస్లో. మేము ఇంత నమ్మి వీళ్ళను కారు గుర్తు కొట్టేసింది, వీళ్ళు పనిచేస్తారని చెప్పి కాంగ్రెస్లో పోయి భజన చేస్తున్నారు కాంగ్రెస్కి అని చెప్పి జనాలు చీ అంటారు మిమ్మల్ని. అది గుర్తుపెట్టుకోరు. మీకేమో ఇజ్జత్ ఉంది అనుకుంటారు, ఇజ్జత్ లేదు మీకు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఇజ్జత్ మొత్తం పోయింది, మొత్తం పోయింది మీ ఇజ్జతు. మీరు ఇక మళ్ళీ గెలిచే అవకాశం కూడా లేదు. మీరు బీఆర్ఎస్లోకి పోయినా, బీజేపీలోకి పోయినా, కేఏ పాల్ సార్ పార్టీలోకి పోయినా, కవితకు కొత్త పార్టీ పెడితే కవితకు కొత్త పార్టీలోకి పోయినా మీరు గెలవరు. మీ దుకాణం బంద్ అయిపోయింది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలది. కాబట్టి ఇప్పటికని బంద్ చేసుకోండి. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఒక క్లారిటీలో ఉన్నారు. మేము మళ్ళీ బీఆర్ఎస్కి వెళ్ళిపోతాం, మాకు ఫ్యూచర్ లేదు. ఎందుకు చెప్తున్నా మాట అంటే మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. 10 మంది ఎమ్మెల్యేలు, 10 నియోజకవర్గాలు, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి వచ్చారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దోస్త్ మా ప్రదీప్ నేనున్నా, నేను కాంగ్రెస్, మా ప్రదీప్ బీఆర్ఎస్ అనుకో. మా ప్రదీప్ ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఒకటే నియోజకవర్గం వాళ్ళది. ఫర్ ఎగ్జాంపుల్ మాది భూపాలపల్లి నియోజకవర్గం, మా ఉంది కూడా భూపాలపల్లి, నాది భూపాలపల్లి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. అనుకుంటే మావాడు బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నేను ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసి ఓడిపోయినా. మా ప్రదీప్ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చినప్పుడు ఆయన కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనే అవుతాడు కదా. రేపటి రోజు మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ప్రదీప్కి టికెట్ ఇవ్వాలా, నాకు టికెట్ ఇవ్వాలా? ఇక్కడ పంచాయతీ అయితే నడుస్తుంది కదా. ఇప్పుడు బీఆర్ఎస్ ఖాళీ, బీఆర్ఎస్ నుండి ఏదో ఒక లీడర్ పుట్టుకొస్తాడు. కానీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తే వానికి ఇవ్వాలా, నాకు ఇవ్వాలా, ఆయనకి ఇవ్వాలా, నాకు ఇవ్వాలా, ఈ పంచాయతీ అయితే ఉంటుంది కదా. అదంతా తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, పార్టీ మారిన వాళ్ళు, ఈ పంచాయతీ వద్దు, మళ్ళీ ఎలక్షన్ వస్తే నాకు టికెట్ ఇయ్యరు, నా దుకాణం బంద్ అవుతుంది, నేను ఖచ్చితంగా ఓడిపోతా, కాబట్టి నేను అదే బీఆర్ఎస్లో ఉంటే మంచిగా ఉంటుంది, మళ్ళీ బీఆర్ఎస్లో కొత్త లీడర్లు పుట్టుకొస్తారు, మనకి బీఆర్ఎస్లో ఆల్రెడీ కేడర్ ఉంది, ఆ కేడర్ అట్లే పెట్టుకుందామనే ఆలోచనతో ఈ డ్రామా చేస్తున్నది ఒక చర్చ. అందుకే ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లో పోనీకి రెడీ ఉన్నారు. ఈ కోర్టులు తర్వాత ఈ పంచాయతీ వీళ్ళకి అయితలేదు. అరే ఎప్పుడు పదవులు తీసేస్తారో తెలియదు, అసలు మళ్ళీ టికెట్ ఇస్తుందో కాంగ్రెస్ ఏదో తెలియదు, ఆల్రెడీ ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది, ఏ మమ్మల్ని జనాలు చీ అంటారు, ఇప్పటికైనా చిన్నగా బీఆర్ఎస్లో దుంకుదామనే ఆలోచనతో ఈ గూడెం మహిపాల్ రెడ్డి బ్యాచ్ అంతా బట్టలు చదువుకున్నారు. ఇది అసలు కథ. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి ఈ వీడియో అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.